పట్టి పంగనామాలు పెడితే గోడ చాటుకు వెళ్ళి చెరిపేసుకున్నట్లు. చెట్టు అందరికి నీడనిస్తుందే గాని తను మాత్రము ఏ నీడను కోరదు. అమ్మ అయితే వారానికి ఒకసారి అలా వస్తుందండి పిల్లలు చూడ్డానికి, అలాగే నన్ను చూడ్డానికి. వచ్చిన ప్రతిసారి అమ్మ ఇక్కడే ఉండేసి ఒక రోజు ఉండేసి వెళ్ళు అంటే ఆహా అంటుంది. నేనైతే ప్రతిసారి గొడవేస్తే అంతేలే నీ కొడుకులే ఎక్కువ ఇష్టము, కూతురు అంటే అసలు గిట్టనే గిట్టదు అని, అత్తారింట్లో ఉంటే బాగోదులేమ్మా అని వెళ్ళిపోతుంది. అసలు ఈ పాయింట్ ఏంటో నాకు అర్థమే కాదు. నాకైతే వచ్చిన ప్రతిసారి బాధేస్తుంది, ఇంకా అప్పుడే వెళ్ళిపోతుందా అమ్మ అని. అత్తగారింటికి పంపించేసిన ఏ ఆడపిల్ల తండ్రులైనా కూతురు పుట్టింటికి వచ్చేటప్పుడు చుట్టం చూపులాగా వచ్చి చుట్టం చూపులాగే వెళ్ళిపోతారు. మా తమ్ముడు స్టోర్ కి పైన ఇంటీరియర్ వర్క్స్ అయితే చేయిస్తున్నాడు. నేను వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక స్పెషల్ తెప్పిస్తూనే ఉంటాడు. మా ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టకపోతే ఏం బాగుంటుందని తనకి ఇష్టమైన చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. మసాలాలు ఏమి రుబ్బకుండా అలాగే గరం మసాలాలు ఏమి వేయకుండా సింపుల్ గా అయితే ఇంట్లో ఉండే మసాలాలతోనే చేసాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మా తమ్ముడు అయితే తృప్తిగా తినేసాడు. మీ పేరెంట్స్ కూడా ఇలానే ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Tata, bye bye.